పబ్లిక్ని ఎడ్యుకేట్ చేసే దానిలో భాగంగా ఈరోజు కసుమూరు వెంకటాచలం మండలంలోని కసుమూరు గ్రామంలో కార్డన్ సెర్చ్ అయిపోయిన అనంతరం మా సిబ్బందితోటి మరియు గ్రామ ఎల్డర్స్ సహకారంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రజల భాగస్వామ్యం అవసరం. పబ్లిక్ చాలామంది హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, తా- మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల, ముఖ్యంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇవి నివారించడానికి కోసం, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి కోసం ఈరోజు ర్యాలీ నిర్వహించాము. ముఖ్యంగా అందరినీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పబ్లిక్కి మీ పిల్లలకి కంపల్సరిగా హెల్మెట్ లేకుండా వే వాహనం ఇవ్వద్దు. అలానే మద్యం సేవించి వాహనం నడపొద్దు. సీటు బెల్ట్ లేకుండా వాహనం నడపొద్దు. అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాము. మీ కుటుంబాలకి క్షోభకు గురి చేయకుండా ఉండాలంటే కంపల్సరిగా మా పోలీసు వారి సూచనలు పాటించాలి. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మేము చేపట్టే చర్యలన్నింటిలోనూ మాకు ప్రజల నుంచి మద్దతు లభించాలి. ప్రజలు కూడా ఈ సూచనలు పాటించాలని కోరుకుంటున్నాం.